జై శ్రీమన్నారాయణ. అందరికీ భోగి, కనుమ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. హరిదాసులు అంటే ఎవరు? ఈ హరిదాసులు అనేవారు శ్రీ మహావిష్ణు యొక్క హరికి దాసులైన భక్తులు అని అంటారు. వీరు ముఖ్యంగా సంక్రాంతి సమయాల్లో వీధుల్లో హరినామ సంకీర్తనలు చేస్తూ చేతిలో చిడతలు, కాలికి గజ్జెలు, భుజంపై వీణతో, శిరస్సుపై అక్షయ పాత్రతో నృత్యం చేస్తూ కనిపిస్తారు. వీరిని పరమాత్మునికి ప్రతినిధులుగా భావిస్తారు. వీరు మాలకులానికి చెందినవారు. అయితే ధనుర్మాసంలో భక్తి కీర్తనలు పాడడంలో కీలక పాత్ర పోషిస్తారు. హరిదాసుల ముఖ్య లక్షణాలు, వారి యొక్క పాత్ర ఏంటంటే వేషధారణలో పట్టు వస్త్రాలు, పూలమాల, నుదుటిన తిలకము, కాలిగజ్జలు, చేతిలో చిడతలు, భుజంపై వీణ ఉంటాయి. అక్షయ పాత్ర శిరస్సుపై పెట్టుకొని ధరిస్తారు. అలాగే కొన్ని కలశాలు, కొన్నిసార్లు కలశాలు కూడా పెట్టుకుంటారు. అందులో బియ్యం వేస్తారు. ఇది సాంప్రదాయం. అయితే సంక్రాంతి సమయంలో ఇంటింటికి తిరిగి హరినామ సంకీర్తనలు చేస్తూ ప్రజలను భక్తి వైపు నడిపించడమే వీరి ముఖ్య విధి. అయితే సాంస్కృతిక ప్రాముఖ్యత, వీరు కేవలం కళాకారులే కాదు, సంస్కృతికి వారధులు. ధనుర్మాసంలో వైష్ణవ సాంప్రదాయాన్ని నిలబెట్టేవారు. చారిత్రక ఉదాహరణలో పురంధరదాసు వంటి గొప్ప భక్తులు హరిదాసులే. వీరు భక్తి ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. సంక్షిప్తంగా హరిదాసులు అంటే సంక్రాంతి సమయంలో వచ్చే విష్ణు భక్తులు. వీరు తమ వేషధారణ, సంగీతం ద్వారా ప్రజలకు ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తారు. హరిదాసు అనే పేరు మూడు వర్గాల్లో ప్రసిద్ధులు కలవారు. నారదుడు మొదటి హరిదాసు అంటారు. హరిదాసు వేషధారణ చేతిలో చిరతలు, కాలిగజ్జలు, పట్టు దోతి, పంచుకట్టు, పట్టు కండువ నడుముకు కట్టి, మెడలో ఒక పూల హారం ధరించి చక్కగా తిలకం దిద్దుకొని ఉంటారు. ఆ శ్రీమన్నారాయణ యొక్క దాసులుగా భావిస్తారు. సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్ర వారి శిరస్సుపై ధరించి పంచలోహ పాత్రగా భావిస్తారు. ధనుర్మాసం నెలలో సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ గోదాదేవిని స్మరించి, తిరుప్పావై పఠించి, అక్షయ పాత్రను ధరించి హరిదాసులు గ్రామ సంచారం ప్రారంభిస్తారు. ఇంటికి తిరిగే వెళ్లే వరకు హరినామ సంకీర్తన తప్ప మరేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను దించరు. ఇంటికి వెళ్ళాక వారి ఇంటి ఇల్లాలు ఆ హరిదాసు పాదాలు కడిగి అక్షయ పాత్రను దించుతుంది. శ్రీకృష్ణునికి మరో రూపం హరిదాసులని అంటారు. పెద్దలు గొబ్బెమ్మలను ఇంటి ముందు చక్కగా అలంకరించి హరినామ స్మరణ చేసేవారికి అనుగ్రహిస్తాడని, హరిదాసు రూప వైకుంఠపురం నుండి శ్రీ మహావిష్ణువు వస్తాడన్నది ఒక నమ్మకం. హరిదాసు పేద ధనిక భేద లేకుండా అందరి ఇంటికి వెళ్తాడు. చిడతలు వాయిస్తూ కీర్తనలు పాడు. మరి ఈ సంక్రాంతికి మీ ఇంటి ముందుకి ఎంతమంది హరిదాసులు వచ్చారో కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, హ్యాపీ సంక్రాంతి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.